Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే వాయు కుడుము చేస్తున్నాము. మా అక్క అయితే వాయు కుడుము వేసుకునే స్టాండ్ కొన్నది. ఈ స్టాండ్లో 4 ప్లేట్లు ఉన్నాయన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది వాయు కుడుము. అలాగే మనం idli పాత్రలో వేసుకుంటే idli గిన్నెలు వాష్ చేసుకోవటం చాలా పని అవుతుంది. ఇలా వాయు కుడుము స్టాండ్ అయితే ఇలా ఈజీగా 4 ప్లేట్లలో 4 వేసేసుకుని నలుగురు తినేయచ్చు. మనం రోజు idli చేసుకుని కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్ను పెట్టుకుని దాంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఈ పక్కనైతే టీ కూడా పెట్టింది. ఈ వాయు కుడుము స్టాండ్ అయితే కొత్తది కొన్నది. చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మనం రోజు idli చేసుకుని ఆ idli పాత్ర, idli గిన్నెలన్నీ వాష్ చేసుకుని చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా. మనం ఇలా వాయు కుడుము వేసేసుకుని 4 ప్లేట్లలో 4 ఇలా ఈజీగా కుక్ చేసుకుంటే మనం ప్లేట్లు వాష్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. టీ అయితే రెడీ అయిపోయింది. వాయు కుడుము అయితే ఇప్పుడే వేసింది కదా మా అక్క. ఇప్పుడైతే ఈ లోపల టీ ఇచ్చేస్తుంది అనమాట అందరికీ. వాయు కుడుము అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇవి తీసేసి మళ్ళీ idli వేస్తాము. అంటే ఈరోజు వాయు కుడుము, idli, అట్లు కూడా వేశారు. చట్నీ అయితే రెడీ అయిపోయింది. పోపు వేసేస్తున్నాం. ఈ చట్నీ అయితే కొబ్బరి, పల్లీలు, పుట్నాల పప్పుతో చేసాము. టేస్ట్ సూపర్ ఉంది. వాయు కుడుములోకి చాలా టేస్టీగా ఉంటుంది. వాయు కుడుము అయితే చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది. స్పాంజీలాగా చాలా కేక్లా ఉంది చూడండి, చాలా బాగుంది. idli కూడా అయితే రెడీ అయిపోయి ఇవి కూడా తీసేస్తున్నాం.
Idli కూడా చాలా బాగా వచ్చాయి. చాలా స్పాంజిల్లా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. Idli వాయకుడు అట్లు అయితే రెడీ అయిపోయాయి. మా అక్క అయితే అరిటాకుల్లో వడ్డించేస్తుంది. మేము ఎప్పుడు టిఫిన్ చేసినా భోజనం చేసినా ఇలా అరిటాకుల్లోనే తింటాము. మా బుల్లానైతే బాగుంది వాయకుడు అని చెప్తున్నాడు. ఇలా అరిటాకుల్లో తింటే చాలా బాగుంటుంది కదా. ఓకే అండి, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
వాయు కుడుము
బాగుంది, సూపర్ అనుకున్నాడా?
బాగుంది బాగుంది.